గాయత్రి విద్యానికేతన్లో గ్రీన్ డే వేడుకలు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో గ్రీన్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. పిల్లలంతా ఆకుపచ్చ దుస్తులు ధరించి అందరినీ ఆకర్షించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దపల్లి మున్సిపాలిటీ కమిషనర్ ఆకుల వెంకటేష్ మాట్లాడుతూ, నేటి సమాజంలో ప్రజలు నిత్యం తమ అవసరాల కోసం అధిక సంఖ్యలో చెట్లని నరకడం మూలంగా పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని, చెట్లు లేకపోవడం వల్ల మనం స్వచ్ఛమైన ఆక్సిజన్ కూడా పీల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నామని అన్నారు. అందువల్ల మన పరిసరాలు, ప్రకృతి అంతా ఆకుపచ్చగా మారాలంటే విరివిగా చెట్లను నాటడం ఒక్కటే మార్గం అన్నారు. అందువల్ల తమ వంతు బాధ్యతగా పర్యావరణ పరిరక్షణ కోసం మనం చేయాల్సిన పనులు, మొక్కలు పెంచడం వల్ల కలిగే లాభాల్ని గురించి పాఠశాల పిల్లలకి అవగాహన కల్పించేలా పాఠశాలలో గ్రీన్ డే కార్యక్రమం ఏర్పాటు చేసిన గాయత్రి విద్యానికేతన్ యాజమాన్యాన్ని అభినందించారు. ఇలాంటి కార్యక్రమం ద్వారా పిల్లల్లో సమాజం పట్ల బాధ్యత తెలిసేలా చేయడం గొప్ప విషయమన్నారు. ఈ సందర్భంగా ఆయన చెట్లు పెంచడం యొక్క ఆవశ్యకతని పిల్లలకి వివరిస్తూ, అందరూ కేవలం మొక్కల్ని నాటడంతోనే తమ పని అయిపోయిందని భావించకుండా నాటిన మొక్కల్ని నిరంతరం పర్యవేక్షిస్తూ వాటిని సంరక్షించి పర్యావరణ సమతుల్యతలో అలాగే కాలుష్య నివారణలో తమ బాధ్యత నిర్వర్తించాలని అన్నారు. అనంతరం ఆయన గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, కరెస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్లతో కలిసి పిల్లలకి వారి తల్లిదండ్రులకి సుమారుగా వెయ్యి మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రజీయుద్దీన్, పీఈటీలు నవీన్, శ్రవంతి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రిన్సిపల్ గారు వెల్లంకి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇక్కడ స్టాఫ్ మెంబర్స్ కి, ఇక్కడ కూర్చున్న పిల్లలందరికీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ఈ యొక్క వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఇంట్లో మేము మున్సిపల్ తరఫున ఆరారు మొక్కలు ఇస్తున్నాము. ఎవరికి అవసరం ఉన్న పూలు పండ్లు మొక్కలు ఇస్తున్నప్పటికీ ఆ యొక్క బాధ్యత సామాజిక బాధ్యతగా వాళ్ళు పెంచాలని మేము ఎంతో చెప్తున్నాము. కానీ ఒక స్కూల్ యాజమాన్యం నిన్న సార్ నాకు ఒక స్పెషల్ గా లెటర్ పెట్టి, సార్ పర్సనల్ గా వచ్చి, సార్ మా పిల్లలతో ప్రతి సంవత్సరం మేము మొక్కలు డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పగానే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే చిన్న వయసు నుంచే పిల్లలు ఎదుగుతున్న అంటే స్కూలింగ్ వయసు నుంచేనే వాళ్ళకు ఒక సామాజిక బాధ్యతగా మొక్కలు పెంచాలనే ఈ యొక్క సది సద్భావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి ప్రోగ్రాం పిల్లలు కూడా చాలా అందంగా అద్భుతంగా మంచిగా తయారయ్యారు. ఎందుకంటే నాకు కూడా ఫోర్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ బాబే, ఇద్దరు బాబులు ఉన్నారు. వాళ్ళు కూడా మొన్న మొక్క పెడుతుంటే ఆ ఫోటో తీశారు. స్టిల్ ఇప్పటికీ దాదాపు అదే స్టేటస్ పెట్టుకుని ఉంటాం మేము. అంటే మన పిల్లలు చిన్న మొక్క పెట్టినా మనకి ఎంత ఆనందం ఇస్తుందో పేరెంట్స్ గా మనకు తెలుసు. మేము కూడా అంటే ఇక్కడ ఉన్న పేరెంట్స్ కానీ ఇక్కడ ఉన్న పిల్లలు కూడా మీ అందరికి కూడా చెప్తున్నాము, మీరు ఏదైతే మొక్క తీసుకెళ్తున్నారో ఆ మొక్కను మీ ఇంట్లో పెట్టి మీరు దాన్ని సంరక్షించాలి. అర్థమైందా? చిన్నప్పుడు కూడా మా స్కూల్లో మా ప్రిన్సిపల్ గారు ఒకటి ఇచ్చారు. మా పదో తరగతి తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు మా అందరికీ ఒక్కొక్క మొక్క ఇచ్చి దాన్ని కాపాడుకోవాలని చెప్పి.